విజయానంద్ విషయంలో సిద్ధార్థ్ చేసిన పనికి, అంటే సిద్ధార్థ్ మాట్లాడిన మాటలకి ఒక్కసారిగా గనాకి పెద్ద షాక్ అయిపోతుంది. ఆయనేమో నిన్ను బెయిల్ ఇప్పించి తీసుకొని వెళ్ళాలని తాపత్రయపడుతున్నాడు, నువ్వేమో వాడి సహాయం నాకొద్దు అన్నట్టు వాడి చెంప మీద కొట్టినట్టు మాట్లాడుతున్నావు. ఇదేంటబ్బా, ఏదైతే ఏమైందిలే, నా పగ మాత్రం తీర్చుకునే అవకాశం నాకు దేవుడిచ్చాడు, నువ్వు బెయిల్ తీసుకోను అంటూ వాడేమో బెయిల్ ఇప్పించాలి అంటూ సూపర్గా ఉందిలే ఈ సీన్ అని అయితే చెప్తూ విశ్వాసాన్ని బయటకు తీసుకుని వెళ్తాడు. అయితే విశ్వాసంని పక్కన పెట్టుకొని ఈ ఘన విజయ్ని చూస్తూ నవ్వుకుంటూ ఉంటాడు, నవ్వు ఆపుకుంటూ ఉంటాడు. విజయ్కి ఏమో కోపం వస్తూ ఉంటుంది. ఎందుకు ఘన నవ్వుతున్నావు అంటే, ఏం చేయాలో అర్థం కావడం లేదు సార్, విశ్వాసం లోపల ఏం జరిగిందో చెప్పయ్యా అని అయితే అంటూ ఉంటే, సర్లే నువ్వేం చెప్తావులే, నువ్వు కూడా బాధలోనే ఉన్నావు కదా, నేను చెప్తానని అయితే చెప్తూ ఏమన్నాడో తెలుసా, నీ బెయిల్ అంట తొక్కలో బెయిల్ అంట, నిన్ను కాలు కిందేసి నలిపేసినట్టు మాట్లాడాడు. అసలు అయినా ఎంత కామెడీగా అనిపిస్తుంది అంటే, అసలు నీకు వాడికి మధ్య సంబంధం ఏంటి, నువ్వెందుకు విడిపించాలనుకుంటున్నావు, నాకు తెలిసి నీకు వాడికి పడదన్న విషయం అర్థమైంది, కానీ ఎందుకు విడిపించాలనుకుంటున్నావు, ఏదైతే అదైందిలే, అయినా చట్టం పని చట్టం చేసుకోపోతుంది సార్, కోపంతో మీరు ఏం చేయగలరు అని అయితే చెప్తూ ఇంటికి వెళ్ళండి, మొదలే మీరంటే నాకు చాలా లవ్వు, విశ్వాసం జాగ్రత్తగా తీసుకెళ్ళయ్యా సార్ని అని చెప్పి కార్ అయితే ఎక్కిస్తాడనమాట. ఇక విజయానంద్ ఇంటికి వెళ్ళగానే పెద్ద నాటకం మొదలు పెట్టేస్తాడు మంజుల ముందు. మంజుల, నేను చెప్పాను కదా ముందే వాడికి బెయిల్ ఇప్పించడాలు రికమెండేషన్ చేయించడాలు అంటే నచ్చవని, అందులో నేను ఇప్పిస్తే అసలు నచ్చదు కదా, వాడు సరే ఉడుకు రక్తం ఆవేశంలో ఉన్నాడు, కానీ తండ్రిగా నేను చేయాల్సిన బాధ్యతలు మాత్రం నేను చేస్తున్నాను అంటూ ఉంటే, ఇక బెయిల్ వద్దన్నాడు, నేను తప్పు చేస్తే శిక్షించబడతాను, లేదు అంటే నిజాయితీగా బయటకు వస్తాను అన్నాడు అని ఇక ఫోన్ చేస్తుంది. ఏంట్రా నువ్వు చేసేది, నాకు అసలు అర్థం కావడం లేదు, ఈ ఆవేశం తగ్గించుకో అంటూ మంజుల మాట్లాడుతుంది. అప్పుడు సిద్ధార్థుండి, నువ్వు నన్ను నమ్ముతున్నావా, నేను తప్పు చేశానంటే నమ్ముతున్నావా అంటే, నేను నమ్మనురా అంటే, మరి నేను నీ కొడుకునమ్మా, నేను తప్పు చేయను, తప్పు చేయలేదు అని నిరూపించబడితే బయటకు వస్తాను, లేదు ఈ పోలీసుడు పగ నా మీద అట్లనే ఉంది అనుకుంటే తప్పు చేయని తప్పుని శిక్ష అనుభవించాలి అని రాసుంటే ఖచ్చితంగా అనుభవిస్తాను, దేవుడే చూసుకుంటాడు, నేను నిజాయితీగా ఉన్నాను అని అయితే చెప్పి ఫోన్ పెట్టేస్తాడనమాట. ఏంట్రా నీకు ఎందుకురా ఇంత ఆవేశం, ఆయన మీద ఎందుకురా అంత కోపం అని. అయితే ఇక ఈ సుధా ఉన్నాడు కదా, ప్రేరణతో మాట్లాడుతూ ఉంటాడు. మావిగా ఉండి కూడా నేనేం చేయలేకపోతున్నానమ్మా నీ విషయంలో ఈ సైకోగాడు వల్ల అనేది అంటూ ఉంటే, అదేం కాదులే మామయ్య, ఖచ్చితంగా మేము బయటకు వస్తాం, మేమే తప్పు చేయలేదు నిరూపించబడుతుంది అని అయితే చెప్తూ ఉంటే, ఇక సుధా ప్రేరణతో మాట్లాడుతున్నప్పుడు ఈ ఘన వచ్చేస్తాడనమాట. వీళ్ళేంటి ఏం మాట్లాడుకుంటున్నారు అని అంటే, ఈ సుధా ఏమంటాడంటే, మీరు ఆ టైంలో విశ్వనాథం గారి ఇంట్లో ఎగ్జామ్ రాస్తున్నట్టుగానే ఒక సాక్ష్యంగా దొరికితే ఈ కేసు నుంచి మీరు బయటపడొచ్చమ్మనైతే చెప్తూ ఉంటాడు. అలా మాట్లాడుతూ ఉంటాడో లేదో ఈ ఘన అక్కడికి వెళ్ళిపోతాడు. మనకి ఎలా అనిపిస్తుంది అంటే, చూసిన సీన్ ప్రకారము ఇక సుధా ప్రేరణ మామయ్య వీళ్ళిద్దరికి సంబంధం ఉంది అంటే రక్త రిలేషన్ ఉంది అన్నట్టుగా ఘన విని తెలుసుకుంటాడు అన్నట్టయితే మనకు సీన్ అయితే అనిపిస్తుంది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతున్నది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.